Welcome to AP Akhilapaksham news. Andhra Pradesh రాష్ట్ర రాజధాని అమరావతిని కూటమి ప్రభుత్వం పూర్తి చేశారని ఆశాభావం వ్యక్తం చేసిన కుప్పం మండలం కంగుంది పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎస్ మహమ్మద్ షరీఫ్. అలాగే ఈయన పంచాయతీ నందు సీసీ రోడ్లు వేయడం జరిగిందని తెలియజేశారు. బోర్లు వేసి తాగునీటి సమస్యను తీర్చడం జరిగిందని, అలాగే కొత్తగా వీధి దీపాలు వేయడం జరిగిందని తెలియజేశారు. హంద్రీనీవా ద్వారా రైతులకు, ప్రజలకు నీటి సమస్య లేకుండా ఉంటుందని తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధుల ద్వారా 10 మందికి లబ్ధిదారులకు సహాయం అందించడం జరిగిందని తెలియజేశారు. ముఖ్యంగా కంగుంది మల్లేశ్వర స్వామి దేవాలయం పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నామని తెలియజేస్తూ, అనంతరం కంగుంది పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎస్ మహమ్మద్ షరీఫ్ పంచాయతీ నందు అభివృద్ధి కార్యక్రమాల గురించి, కూటమి పరిపాలన గురించి ప్రసంగించారు.
కంగుంది పంచాయతీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు నాయకులకు నమస్కరించుకుంటూ, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నాకు గత 4 సంవత్సరాలుగా పార్టీ అధ్యక్షునిగా అవకాశం ఇచ్చి మన పంచాయతీలో అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన పరుచుకుంటున్న నేను మరియు నాకు ఈ అవకాశం ఇచ్చిన మన కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం సార్ గారికి, అలాగే మన ఎమ్మెల్సీ సార్ కంచర్ల శ్రీకాంత్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత. గతంలో గత 2014 నుంచి 2019 వరకు అభివృద్ధి పరుగు చాలా ఫాస్ట్గా మనం ప్రియతమ నాయకులు, మన ఆరాధ్య అధినేత మా అన్న శ్రీ నారా చంద్రబాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 10 నెలల కాలంలో అనేక గ్రామాలకి మా పంచాయతీలో సుమారు 800 మీటర్ల సీసీ రోడ్లు మరియు తాగునీటి సమస్య మరియు వీధి లైట్లు మరియు కరెంట్ పోల్స్, ప్రత్యేకంగా మా కంగుంది పంచాయతీలో టూరిజం ప్రాజెక్టు కింద మా ప్రియతమ నాయకులు నియోజకవర్గ ఇన్ఛార్జు పిఎస్ మునిరత్నం సార్ గారి ఆధ్వర్యంలో మన మల్లేశ్వర స్వామి కొండ డెవలప్మెంట్ యాక్టివిటీస్ గురించి మరియు దాన్ని టూరిజం ప్రాజెక్టుగా తీర్చిదిద్ది ప్రత్యేక ప్రణాళికతో మన కుప్పంలో ఒక నంబర్ 1 గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనే ఆశయంతో రోప్వే మరియు అనేక కార్యక్రమాలు, పార్కు కానీ, మరియు గెస్ట్ హౌస్ కానీ ప్రతి ఒక్కటి టూరిజం ప్రాజెక్టు కింద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్న మన పిఎస్ మునిరత్నం సార్ గారు అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అలాగే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మన రాష్ట్రంలో మన కుప్పంని ప్రపంచ స్థాయికి తీసుకెళ్తున్న మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇది ఇలాగే కొనసాగించాలి. మన తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కుప్పం నియోజకవర్గంలో రెపరెపలాడాలి, మన రాష్ట్రంలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలని ఆకాంక్షిస్తూ ఇప్పుడు మన యువ నాయకులు లోకేష్ గారు ప్రతి ఒక్క విషయంలో కార్యకర్తలకు అండగా నేనున్నానని ఎక్కడ ఏ ఆపద జరిగినా కార్యకర్తలకు ప్రత్యేకంగా ప్రత్యక్షంగా హాజరయ్యి వాళ్ళకి అండగా ఉంటున్న మన ప్రియతమ నాయకులు లోకేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని త్వరితగతిన పూర్తి చేయాలని ఆకాంక్షిస్తూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో అభివృద్ధి పథంలో నడిపిస్తారని, మరియు మన కుప్పంలో కూడా హంద్రీనీవా కాలువ పోలవరం ప్రాజెక్టు నుంచి నీరు తెప్పించి దాన్ని మన కుప్పం రైతులకు పంట పొలాలకు కానీ తాగునీటి సమస్య కానీ తీరుస్తారని, మరియు మన కుప్పం వచ్చి 3 రాష్ట్రాల కూడలి కాబట్టి ప్రతి ఒక్కరికి అభివృద్ధి చెందుటకు రైతుల యొక్క ప్రయోజనాలు పూర్తి స్థాయిలో అభివృద్ధి పొందుతారని చెబుతున్నాను నేను. మరియు మన రాష్ట్ర ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం త్వరలో మే నెలలో ఇస్తారని మన ముఖ్యమంత్రి వర్యులు చెబుతున్నారు. మరియు అలాగే ఫ్రీ బస్ కార్యక్రమాలు కానీ, మరియు అలాగే సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చినారు. దాంతో ఒకటో విడత ఒకటో సిలిండర్ ఇచ్చి పూర్తయింది. మరియు రెండో విడత కూడా ఈ నెల లేదా వచ్చే నెల ఇస్తారు కాబట్టి అది కూడా ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్న మన ప్రభుత్వంలో. మరియు అలాగే పెన్షన్ 3000 నుంచి 4000 రూపాయలకి పెంచి ఫస్ట్ మన ప్రభుత్వం వస్తానే ఒకటో నెలలోనే 4000 రూపాయలు ఇచ్చి దాన్ని రికార్డు స్థాయిలో మన దేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో రికార్డు స్థాయిలో నిలిపిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన కుప్పంలో చదువుకున్న యువకులకు యువతులకు నిరుద్యోగ సమస్య తీర్చడానికి మన ముఖ్యమంత్రి వర్యులు ప్రతి నెల జాబ్ మేళా పెట్టి వాళ్ళకి బయట కంపెనీల సీఈఓలతో అందరూ రమ్మనేసి ఇక్కడ వాళ్ళకు ఉద్యోగాలు కల్పించిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన కూటమి ప్రభుత్వంలో మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మరియు కుప్పం అభివృద్ధి త్వరితగతిన పూర్తి చేస్తారని నాకు ఈ ఒక అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు.